శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం తెలియక చేసే అమంగళకరమైన పనులు ఇలా చేస్తే దరిద్రమే. మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా సమస్యలకు కారణమవుతాయని పండితులు అంటున్నారు. హిందూ సంప్రదాయాలను నమ్మేవాళ్ళు ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. కష్టాలు అనుభవిస్తున్న వారికి కష్టం ఎలా ఉంటుందో తెలుస్తుంది కదండి. కొంతమంది ఏం పని చేసినా కలిసి రాదు. అలా కలిసి రానప్పుడు జీవితం దుర్భరంగా మారుతుంది. ఏం చేస్తే ఈ కష్టాల నుంచి బయటపడతామో అర్థం కాదు. అలాంటి సమయంలో కొన్ని చిన్న చిన్న నియమాలను అనుసరిస్తే ఆర్థిక కష్టాల నుంచి బయటపడవచ్చని జ్యోతిష్యం చెబుతోంది. మరి ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. పొద్దు ఎక్కే వరకు నిద్రపోకూడదు. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. నిత్యం దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు, కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. నక్షత్రం ఆకారం వచ్చేలా ముగ్గులు అస్సలు వేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం. మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం పూజ చేయరాదని పండితులు అంటున్నారు. ఏదైనా ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ కేవలం కుడి చేయి మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతితో ఎవరికి ఏమీ ఇవ్వకూడదు. కొంతమంది ఆడవాళ్ళు పడుకునేటప్పుడు తాలిబొట్టు, గాజులు వంటివి తీసేస్తూ ఉంటారు, కానీ అది అస్సలు మంచిది కాదు. బట్టలు ఉతికే నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో దరిద్ర దేవతకి ప్రవేశం దొరుకుతుంది. ఇల్లు ఊడ్చే చీపురును నిలిచిపెట్టకూడదు. అలాగే మంగళవారం రోజు తలస్నానం చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. అలా చేయడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం ఉంటుందని, అలాగే మంగళవారం రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదట. ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుందట. కానీ మంగళవారం రోజున మీరు తీసుకున్న అప్పులు కనుక తీరిస్తే జీవితంలో మీరు అప్పు చేయాల్సిన పరిస్థితి రాదట. ఇంటి గుమ్మం ముందు ఉన్న తలుపుకి గంధంతో స్వస్తి గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది మీకు అదృష్టం తెస్తుంది. స్వస్తి గుర్తు ఉన్న ఇంట్లో దేవతలు నివసిస్తారు. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. పూజ గదిలో ఉండే వినాయకుడి ఫోటోలో వినాయకుడి తొండం ఎడమ వైపున తిరిగి ఉండాలి.
దేవునికి విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే ప్రత్యేక ఫలితం లభిస్తుంది. నేరుగా అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరబత్తితో కానీ ఏకవత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజున దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి. వాటర్తో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు. మహిళలు జుట్టు విరబూసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. పూజ చేసే దేవుని విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరును ఉంచాలి. పూజ చేసేటప్పుడు ఒక కుందీ దీపం పెట్టేవాళ్ళు మూడు ఒత్తులు వేయాలి. రెండు కుందులతో దీపం పెట్టేవాళ్ళు రెండు ఒత్తులతో దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఉదయం లేవగానే మన ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఇలా చేస్తే రోజంతా ఏ పని చేసినా కలిసి రాదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపు పైన వేయకూడదు. తలస్నానం చేశాక వారానికి ఒక్కసారైనా తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే మన పైన పడే చెడు దృష్టి అంతా మన వెంట్రుకలకు అంటి ఉంటుంది. కనుక వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే చెడు దృష్టి తొలగిపోతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు తెలియజేస్తున్నారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. అలాగే ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఈ మాత్రం మంచిది కాదు. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్డు ఇంటికి తెచ్చుకోకండి. ఇవి శని స్థానాలు. సాయంత్రం సమయంలో ఇవి తెచ్చుకుంటే మీ వెంట శనిని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే పొద్దుపోయాక పెరుగు, కారం పొడి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం తెచ్చుకోకూడదు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో ఆర్థిక గొడవలు, ఇబ్బందులు పడుతున్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ అవుతుంది. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పూజ గదిలో ఉంచకూడదు. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందు కానీ ఇంటి హాల్లో కానీ పెట్టుకోవాలి. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ చేరదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఇంటి ముందు అరటి చెట్టు ఉంచకూడదు. స్త్రీలు తులసి చెట్టు ఆకులను అస్సలు కోయకూడదు. తులసిని పూజించే వాళ్ళు తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టి కృష్ణుడు రూపంగా పూజిస్తే మంచిది.
మన ఇంట్లో ఉండే పూజ గదిలో ఫ్లూట్ ఊదుతున్న కృష్ణుడి ఫోటో ఉండకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. డబ్బులు దాచుకునే బీరువాకి అద్దం ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో బీరువాని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. కాబట్టి బీరువాకి ఉన్న అద్దంలో మన ముఖం చూసుకోవడం, తల దువ్వుకోవడం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని తుడిస్తే ఇంట్లో ఉన్న దృష్టి అంతా పోతుంది. నిత్యం దీపారాధన చేసేవాళ్ళు దీపం పెట్టే కుంది కింద ఒక ప్లేట్ నుంచి అందులో కొంచెం నీరు, పసుపు, కుంకుమ వేసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు, కుంకుమ పెట్టాలి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న మగవాళ్ళు క్షవరం చేసుకోకూడదు. ఇలా చేస్తే జీవితంలో పురోగతి నశిస్తుంది. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి ఆహారం తినాలి. వెండి వస్తువులను బహుమతులుగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పూజ గదిలో ఆవు ఫోటో ఉండే విధంగా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల సకల దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. ఇలా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు కాబట్టి ఇంటి గుమ్మం ముందు కాకుండా కొంచెం పక్కకి చెప్పులను ఉండేలా చూసుకోండి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు ఉప్పు కొంటే మీ ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలంలో స్నానం మరియు భోజనం చేయకూడదు. వివాహం కాని వారు గురువారం రోజు అరటి చెట్టు దగ్గర ఆవునేతి దీపం వెలిగిస్తే త్వరలోనే వివాహం కుదురుతుంది. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కావు. మనం పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.